ధన్యవాదాలు. అందరూ రాననుకుని ఇంకా చాలా మంది వచ్చేది ఉన్నది, కానీ చాలా కొంచెం తక్కువ అయింది అన్నట్టు అనిపిస్తుంది. పెన్షన్ పెరగాలి అని లేదు వాళ్ళకి. ఏంటంటే వస్తుంది, అది తినేటారు. మన అన్నని మనకి ఎవరో అక్కడ ఉండి ఇక్కడ దాకా వచ్చినా అంటే అర్థం నడిచి
జిల్లాల నుండి హైదరాబాదు వెళ్ళరన్న మరి తోటి సోదరులందరూ కూడా బాధ అనిపిస్తుంది. మాకే బాధ అనిపిస్తుంది అంటే అన్న ఇంకా బాధపడి ఉంటాడని మేము ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. ఇంత మోటివేట్ చేసినప్పటికీ జనం ఒక్కరు ఆటోలలో కూడా రాలేకపోయారు. పనులు పనులని మునిగిపోయి మనకు ఏదైనా సమస్యలు వస్తే, బాధలు వస్తే మన అన్న దృష్టికి తీసుకెళ్తే అన్న సహకరిస్తానని మన ముందుకు వచ్చి మనకు అండగా నిలబడతానంటే జనం లేదు. మనమందరము మన అవసరాన్ని ఏర్పాటు చేసినటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మీ పేరు నాకు తెలియదు కాబట్టి భావించి ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీశైలం అన్న, నంగునూరు మండల అధ్యక్షుల వారు శ్రీశైలం అన్న, పినిశెట్టి నారాయణ, దుర్గయ్య, చామకూరి సంజీవ్ అన్న గారిని.
ఈ రాష్ట్రంలో పెన్షన్ మీదనే ఆధారపడి పెన్షన్ కోసమే ఎదురు చూసే పేద వర్గాలు దాదాపు 50 లక్షల మంది ఉన్నారు. ఈ పెన్షన్ల మీద ఆధారపడి బతికేటోళ్ళంటే పాలకులకు, ప్రతిపక్షాలకు చాలా చిన్న చూపు ఉన్నది. ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడే బతికే వాళ్ళను ప్రభుత్వం మోసం చేస్తున్నది. మోసం చేస్తున్న ప్రభుత్వం కనిపిస్తున్నది కానీ ప్రశ్నించే ప్రతిపక్షం ఇక్కడ లేకుండా పోయింది. మోసం చేస్తున్న ప్రభుత్వం మన కళ్ళ ముందు కనిపిస్తున్నది. మోసాన్ని ఎండగట్టి మోసానికి గురవుతున్న వర్గాల పక్షాన నిలబడే ప్రతిపక్షం ఇక్కడ లేదు. 20 నెలలుగా ఇది కళ్ళ ముందు సాక్ష్యం. 20 నెలలుగా ఇది కళ్ళ ముందు సాక్ష్యం. మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని చూస్తున్నాం, ప్రశ్నించే ప్రతిపక్షాన్ని చూడలేకపోతున్నాం. పేదల పక్షాన నిలబడి మాట్లాడే గొంతులను పాలకుల రూపంగా, ప్రతిపక్షాల రూపంగా చూడలేకపోతున్నాం. ఇట్లాంటి నేపథ్యంలోనే ఎవరున్నా లేకపోయినా నా వికలాంగుల పక్షాన, వృద్ధుల వితంతుల పక్షాన, పెన్షన్ మీద ఆధారపడి జీవించే ప్రజల పక్షాన ఎమ్మార్పీఎస్ ఉన్నదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా, పాలకులకు హెచ్చరిక చేస్తున్నా నేను. ఇక్కడ పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళ గురించి ఒకటే అవుతే, కొత్తగా పెన్షన్ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు 6-7 ఏళ్ళుగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ గవర్నమెంట్లో కొత్త పెన్షన్ మంజూరు కాలే, ఈ గవర్నమెంట్ వచ్చినాక 20 నెలల్లో కొత్త పెన్షన్ మంజూరు కాలే.
వాళ్ళ ఆవేదన అరణ్య రోదనంగా మారుతుంది. అంటే పెంచరు, కొత్త ఇవ్వరు. 20 నెలలుగా పెన్షన్ పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తున్న, మోసం చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఈ రాష్ట్రంలో మోసం చేశారు. ఆ రీత్యా నేను ఇతరత్ర కోణంలో నేను విశ్లేషణ చేస్తలేను, కానీ పెన్షన్ పెంచే విషయంలో మాత్రం, పెన్షన్ హామీ అమలు చేసే విషయంలో మాత్రం ఇప్పటి వరకు నిర్లక్ష్యం వహించిన ముఖ్యమంత్రుల్లో నంబర్ 1 మోసగాడు రేవంత్ రెడ్డి గారు అనే విషయం నేను స్పష్టంగా చెప్తున్నాను. ఇక్కడ రేవంత్ రెడ్డి కంటే, కేసీఆర్ కంటే 100 రేట్లు బెటర్ చంద్రబాబు నాయుడు ఈ పెన్షన్ పెంచే విషయంలో. 100 రెట్లు బెటర్ పెన్షన్ పెంచే విషయంలో.